శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటి వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే నెల ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక రెండు సార్లన్నా, అలా పన్నెండు సార్లు చేసేటప్పటికీ పన్నెండు రెండుల ఇరవై నాలుగు సార్లు అవుతుంది. అలా నెలకు రెండు సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక యాభై రూపాయలది కావచ్చు, వంద రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము రెండు సార్లు నెలకు, అంటే పదహైదు రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారము ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇండ్లల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ రెండు సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒక చోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. మకర రాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటి వరకు ఎలా ఉంది అంటే చాలా అద్భుతముగా ఉన్నది. అన్ని రకాల యోగవంతముగా ఉన్నది. ఇన్నాళ్ల నుంచి గతములో ఎన్నేళ్ల నుంచో కష్టపడినటువంటి కష్టమంతా కూడా ఈ సంవత్సరము అద్భుతముగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ప్రతిదానికి గతములో కష్టపడినంత విధానంగా ఈ సంవత్సరం కష్టపడాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. అతి సునాయాసముగా మీరు అనుకున్నదే తడువాయి, మీ పనులన్నీ నెరవేరుతాయి గాక. మీరు ఏది కావాలన్నా సంకల్ప బలముతో మీరు గనక ఖచ్చితంగా అనుకుంటే మీకు మేలే జరుగుతుంది గాక. అన్నీ విజయాల వైపే ఉంటాయి. ఏది పట్టుకున్నా విజయమే. ఏ కార్యక్రమము తలపెట్టినా విజయమే. ఎక్కడికి వెళ్ళినా మీకు విజయముగానే ఉంటుంది. అన్ని రంగాల్లో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా మేలు జరిగేటువంటి పద్ధతి ఉన్నది. మేలే జరుగుతుంది గాక. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు విదేశాలకు వెళతారు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళతారు. వ్యాపారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా వ్యాపారం చేసుకుంటారు, పైకెక్కొస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. ఈ రాశి వాళ్లకు పిలిచి మరీ పదవి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది గాక. అనూహ్యముగా మీరు తిరిగినంత కాలము గతములో అది కావాలి ఇది కావాలి అని తిరిగినప్పుడంతా మీకు జరిగి ఉండదు. ఇప్పుడు ఊరికే కూర్చున్నా ఇంటికి వచ్చి పిలిచి మిమ్మల్ని పిలుచుకు వెళ్ళి పదవి ఇవ్వటం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. అలాగే పెద్ద పదవులు, పెద్ద పెద్ద పదవులు అనేటువంటిది మీరు ఆశ్రయించి తీసుకుంటారు గాక.
కుటుంబములో చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఉండినా అధిగమించడం అనేటువంటి జరుగుతుంది. స్త్రీలకు చాలా యోగదాయకముగా ఉంటుంది. వైద్యులకు చాలా అనుకూలముగా ఉన్నది. లాయర్లకు, లాయర్ వృత్తి పని చేసుకునేటువంటి వాళ్లకు కూడా చాలా యోగవంతముగా ఉంది. పోలీసు డిపార్ట్మెంటులో ఉండేటువంటి వాళ్లకు కూడా అనుకూలముగా ఉన్నది. ఏది ఏమైనా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు వివాహ యోగం, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము, నాకు జాబ్ ఉద్యోగము రావాలి అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగం వస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు.